మీకు అమ్మ ఎత్తు కావాలమ్మ నీకు తల కింద. ఏ మీకు తల కింద ఎత్తు లేదమ్మా నీకు? పడుకో, సారీ డిస్టర్బ్ చేసినందుకు. మీకు తల్లి, మీకు తల కింద ఎత్తు లేదు కదా, తల కింద ఎత్తు లేదు కదా నీకు. పడుకో, ఇదిగో నీ దిండు వేసుకో, నువ్వు పడుకో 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 పడుకో, నీ దిండేసే పడుకో పడుకో. వాడు చూడండి ఎలా పడుకున్నాడు. అందరు ఉన్నారు ఇవాళ ఇంట్లో, ఈ గదిలోనే అందరు ఉన్నారు. వాడు బిల్లిగాడు మంచం కింద నిద్రపోతున్నాడు. ఐస్ క్రీమ్ గాడు, చిన్నగాడు, కిట్టి, చెర్రీ, అదిగోండి స్నోయి. మెయిన్ మా మీకు తల్లికి దిండు లేదంట. పడుకో, దిండేసి పడుకో, నీ దిండు నీకేసి పడుకో పడుకో తల్లి, పడుకోమ్మా అమ్మ, మీకు పడుకోమ్మా. అబ్బో అబ్బో పడుకుంది మీకు తల్లి, పడుకున్నావా?